నమస్తే, welcome to #U. నేను మీ రాజేష్. ప్రస్తుతం తెలంగాణలో పార్లమెంట్ ఎన్నికల పోలింగ్ తర్వాత ఇవాళ ఓటింగ్ ప్యాటర్న్ ఏ విధంగా ఉంది, మరోవైపు వచ్చినటువంటి పోలింగ్ శాతం మీద అంటే గతంతో పోలిస్తే కొంత పెరిగినటువంటి వాతావరణం, మరీ ముఖ్యంగా 2-3 నియోజకవర్గాల్లో పూర్తిగా పోలింగ్ తక్కువగా నమోదైనటువంటి నేపథ్యం. ఇట్లాంటి సందర్భాల్లో ఎవరికి పాజిటివ్గా ఉంటుంది, ఎవరికి నెగిటివ్గా ఉంటుంది? మరొక అంశం ఏంటంటే బీజేపీ దేశవ్యాప్తంగా పూర్తి స్థాయిలో ఇవాళ ఏదైతే అబ్కి బార్ 400 కి పార్ అని చెప్తున్నారో అవి రీచ్ అవ్వడం కూడా కొంత అసాధ్యం అనే ఒక విశ్లేషణ కూడా వినిపిస్తుంది. ఇట్లాంటి సందర్భాల్లో జాతీయ స్థాయిలో బీజేపీ పరిస్థితి ఏంటి, ఎన్ని సీట్లు గెలవబోతోంది, ఫేజ్ 4 ఎన్నికల తర్వాత బీజేపీ పరిస్థితి ఎట్లా ఉండబోతుంది జాతీయ స్థాయిలో మాట్లాడదాం. మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్, అట్లాగే తెలంగాణ T-SAT సంబంధించినటువంటి సీఈఓగా ఉన్నటువంటి బోదనపల్లి వేణుగోపాల్ రెడ్డి గారు మనతో పాటు జాయిన్ అవుతున్నారు. నమస్తే వేణు గారు.
నమస్తే అండి. నమస్తే.
ఏంటి సార్, ఇవాళ ముందుగా మీ పుట్టినరోజు, ఖచ్చితంగా పుట్టినరోజు శుభాకాంక్షలు.
Thank you, thank you.
So ఇప్పుడు ఇంటర్వ్యూలోకి వెళ్తే ఏంటి అసలు తెలంగాణలో జరిగినటువంటి పోలింగ్ చూస్తే గత అసెంబ్లీ ఎన్నికలకి పార్లమెంట్ ఎన్నికలకి కొంచెం భిన్నంగా కనిపించింది. కొంత పోలింగ్ శాతం ఓవరాల్గా ఎక్కువ నమోదైనప్పటికీ కూడా కొన్ని సెగ్మెంట్స్లో కొంత తక్కువగా నమోదైనటువంటి పరిస్థితి. ఈ ఓటింగ్ ప్యాటర్న్ ఎట్లా అర్థం చేసుకోవాలి?
ఒకటి, ఈ ఎన్నికలు అనేది నేషనల్ పర్సెప్షన్, ఒకటి జాతీయ స్థాయిలో ఏ ప్రభుత్వం ఏర్పాటు చేయాలనే దాని మీదనే ఆ పర్సెప్షన్లో ఎన్నికలు జరుగుతాయి కాబట్టి సో అసెంబ్లీ ఎన్నికలకు లోక్సభ ఎన్నికలకు చాలా తేడా ఉంటుంది. సో అసెంబ్లీ ఎన్నికల్లో వచ్చిన ఓట్ పర్సెంట్ ఆయా రాజకీయ పార్టీలకు యథావిధిగా పడాలి అంటే అది కష్టమవుతుంది. ఎందుకంటే ఇక్కడ ఉన్నది ఒక ప్రాంతీయ పార్టీ అపోజిషన్లో ఉంది భారత రాష్ట్ర సమితి. సో ఇవాళ ఆ పార్టీ ఓడిపోయింది కాబట్టి సో వీళ్ళ పర్సెప్షన్ పైన అంటే వీళ్ళ అంటే వాళ్ళ యొక్క పాత్ర, బీఆర్ఎస్ యొక్క పాత్ర జాతీయ స్థాయిలో చాలా తక్కువగా ఉంటుంది కాబట్టి ఎన్నికలు బీఆర్ఎస్ పార్టీని పెద్దగా ఈ కోణంలో చూడరు. సో అట్లని పెట్టి ఓట్లు పడవని కాదు, వాళ్ళు బలమైన శక్తిగా ఇక్కడ ఉన్నారు కాబట్టి వాళ్ళు ఖచ్చితంగా ఒక ఓట్ బ్యాంక్ ఉంటుంది. ఇవాళ ఏంటంటే ఎన్నికలు Congress బీజేపీ అని ఒక ఎన్నికలు ఎజెండాతో నడుస్తుంది కాబట్టి ఒక దశలో బీజేపీకి ఓట్ పర్సెంటేజ్ కొంత పెరిగింది, అది మాత్రం వాస్తవం.
ఎజెండాతో నడిచింది.
ఎందుకంటే ఆ పెరిగిన విధానం ఏంటంటే ఇక్కడ ఒక ప్రాంతీయ పార్టీ ఓడిపోయింది కాబట్టి దీని పాత్ర లేదు కాబట్టి ఇక్కడ దేశంలో దీని పాత్ర ఉండదు కాబట్టి ఆ ఓటు బీజేపీ వైపు కొంత షిఫ్ట్ అయింది. అందుకోసమే బీజేపీ యొక్క మనకు సౌండ్ ఎక్కువ కనపడుతుంది. కానీ అది పూర్తి స్థాయిలో గెలిచే స్థాయిలో ఓట్ షేర్ కాలేదు. మీరు చూడండి, ఎక్కడైనా బీఆర్ఎస్ పార్టీకి 15% లోపల వస్తే అది బీజేపీకి అక్కడ గెలవడానికి స్కోప్ ఉంటుంది. కానీ ఎక్కడ కూడా 18%, 25% ఈ స్థాయిలో బీఆర్ఎస్కి ఓటు పడుతుంది. సో బీజేపీ కూడా దాదాపు ఒక 10% షిఫ్ట్ అయింది. అంటే ఓటు శాతం పెరిగింది కానీ గెలుపు స్థాయిలో తెలంగాణలో అన్ని స్థానాల్లో లేదు.
గతంలో గెలిచిన 4 సీట్లు ఏవైతే ఉన్నాయో ఆ 4 సీట్ల మీద ప్రభావం కొంత ఉంది. అవి గెలుస్తాయా లేదా కూడా చెప్పలేని పరిస్థితి.
కానీ ఇక్కడ బీఆర్ఎస్ ఓట్ బ్యాంకు
ఇప్పుడు national perception Congress versus BJP ఉంది కాబట్టి, అధికారంలో ఇక్కడ Congress ఉంది కాబట్టి ఆ సీట్లను కూడా కొంత బలంగా Congress పార్టీ కనపడుతుంది.
కానీ మొత్తం మీద అంటే బీఆర్ఎస్ పార్టీ ఓట్ బ్యాంక్ మొత్తం బీజేపీకి షిఫ్ట్ అయింది అనుకోవాలి, లేకుంటే కొంత పార్షియల్గా షిఫ్ట్ అయింది? ఎందుకంటే బీఆర్ఎస్ పార్టీ నాయకులే అంతర్గతంగా బీజేపీకి ఓటేయమని కూడా చాలా దగ్గరలో చెప్తున్నారనే ఒక విమర్శ ఉంది.
ఒకటి ఇప్పుడు ప్రజలు ఎవరో చెప్తే ఓటేయాలనే దాని మీద పరిస్థితులు లేరు. డబ్బులు వాస్తే ఓట్లు వేస్తారు అనేది ఒక చర్చ ఉండే గతంలో, అది పనిచేయలేదు అనేది మనకు అసెంబ్లీ ఎన్నికల్లో తేలిపోయింది. ఇది మనం అనుకున్నట్టు జాతీయ పార్టీల మధ్యలో జరుగుతున్న పోటీ, దేశంలో ఏ ప్రభుత్వం ఏర్పాటు చేయాలనేది ఆ పర్సెప్షన్ ఉంది కాబట్టి ఇవాళ టీఆర్ఎస్ ఓటు మొత్తం షిఫ్ట్ అయిందంటే మొత్తం షిఫ్ట్ కాలే, కొంత మేరకు షిఫ్ట్ అయింది. అందుకోసమే చెప్తున్నాను, బీజేపీ గతంలో ఉన్న ఓట్ పర్సంటేజ్కి బీఆర్ఎస్ ఓటు కొంత స్ప్లిట్ అయ్యి బీజేపీకి యాడ్ అయింది తప్ప పూర్తి స్థాయిలో స్ప్లిట్ కాలే. పూర్తి స్థాయిలో 100% షిఫ్ట్ అయితే బీజేపీకి గెలవడానికి ఎక్కువ స్కోప్ ఉంటుంది. మీరు చూడండి, చాలామంది అనుకుంటున్నారు, ఏమనుకుంటారంటే బీజేపీ బాగా హైప్ వచ్చింది అంటే ఒక్కసారిగా 10% ఒక పార్టీ, ఒక రాజకీయ పార్టీకి 10-12% ఓటు శాతం ఎక్కువ పెరుగుతున్నప్పుడు పెరిగినట్టే కనపడుతుంది. అది ఎవరిది, ఎక్కడి నుంచి షిఫ్ట్ అవుతుంది? మనమే చెప్తున్నాము, టీఆర్ఎస్ నుంచి షిఫ్ట్ అవుతుంది, టీఆర్ఎస్ వాళ్ళే బీజేపీకి ఏమని చెప్తున్నారు.
అవును.
సో Congress నుంచి షిఫ్ట్ అయ్యేది చాలా తక్కువ పర్సెంటేజ్, అసలు 1% కూడా షిఫ్ట్ కావట్లేదు Congress నుంచి. సో టీఆర్ఎస్ నుంచి ఒకసారిగా 10% షిఫ్ట్ అవుతున్నప్పుడు నీకు హైప్ ఎక్కువ కనపడుతుంది. మరి ఇక 10% షిఫ్ట్ అయితే అక్కడ బీజేపీ గెలుస్తాను గ్యారంటీ ఏముంది? బీజేపీకి వచ్చిన పర్సెంటేజ్ ఎంత? ఒకవేళ గతంలో వచ్చిన 19%, గతంలో 2019 వచ్చిన 19%కి లోక్సభ ఎన్నికలు వచ్చిన 19 10% షిఫ్ట్ అయినా 29%మే వస్తుంది.
అవును.
29%కి ఎంపీ లోక్సభ గెలవడానికి అవకాశం స్కోప్ తక్కువ ఉంటుంది కదా. సో కాబట్టి ఇవాళ Congress పార్టీకి ఇక్కడ 10 సీట్లు తెలంగాణలో గ్యారంటీగా కనపడుతున్నాయి. ఒక సీటు ఎంఐఎంకి పోతుంది, మిగతా 6 సీట్లలో 2 సీట్లు బీజేపీకి స్పష్టంగా కనపడుతున్నాయి, 2. మిగతా టైట్ ఉన్నాయి, 4 టైట్ ఉన్నాయి.
4.
ఆ టైట్లో అవి మొత్తం బీజేపీకి పోతాయా, మొత్తం Congress కి వస్తాయా తెలియదు, లేకుంటే 2-2 Congress కి వస్తాయా తెలియదు.
కానీ ఇవాళ కాదు కాదు, పార్లమెంట్ ఎన్నికల తర్వాత అందరూ డబుల్ డిజిట్ మీద లక్ష్యం పెట్టుకున్నారు కదా.
కానీ Congress పార్టీకి 10 సీట్లు రాబోతున్నాయి. అదనంగా మీరు అన్నట్టు ఈ 4 సీట్లు ఇట్లా వన్ సైడ్ Congress కి వస్తే 14 సీట్లు రావచ్చు, లేకుంటే బీజేపీకి వస్తే 5 సీట్లు దాటవచ్చు, లేదు మొత్తం ఇలా 2-2 వస్తే Congress కి 12 వస్తాయి, వాళ్ళకి 4 వస్తాయి. లేదు అదంటే వాళ్ళకి 2 ఖాయమైపోతుంది. సో Congress పార్టీకి 10 సీట్లు దాటబోతున్నాయి. ఈ నాలుగిట్లో టైట్ సీట్లలో ఖచ్చితంగా 2 అటు పడవచ్చు, 2 ఇటు పడవచ్చు, లేకుంటే 4 Congress రావచ్చు.
కానీ బీజేపీ బీఆర్ఎస్ కూడా డబుల్ డిజిట్ మీద వాళ్ళు ఫోకస్ చేస్తుంది, ఖచ్చితంగా డబుల్ డిజిట్ వస్తుందని వాళ్ళ
ఎవరైనా ఎన్ని రాజకీయ పార్టీ డబుల్ డిజిట్ రావాలనుకుంటారు, ఫోకస్ చేస్తారు. కానీ ఇక్కడ ఫోకస్ చేసినంత మాత్రాన ఆ సీట్లు 3 లేదు కాదు, అసలు ఆ బీజేపీ రోల్ ఏందనేది కూడా జనం ఆలోచిస్తారు కదా.
ప్రజల్లో మూడు లేదంటారా? ఎగ్జాక్ట్లీ.
ఒకవేళ ఇక్కడ బీజేపీని గెలిపించి లాభమే ఉంది, దేశంలో కూడా పరిస్థితి అంతంత మాత్రమే కనపడుతుంది. ఓకే, వాళ్ళు 400 సీట్లు వస్తాయని చెప్పినా 400 సీట్లు ఎట్లా సాధ్యమవుతుంది?
నేను అదే అడగబోతున్నా, 400 సీట్లు సాధ్యమైన బీజేపీకి?
ఎట్లా సాధ్యమవుతుంది? సౌత్ ఇండియాలో నీకు సీట్లు ఎక్కడ వస్తున్నాయి? పోనీ 400 సీట్లు, 540 400 సీట్లు ఎట్లా వస్తాయి? సౌత్ ఇండియాలో నీకు తమిళనాడులో ఒక సీట్ వస్తలేదు, కేరళలో ఒక సీట్ వస్తలేదు. ఈ రెండు రాష్ట్రాల్లో కలిసి 39, అవి 39 20 దాదాపుగా ఇవి ఇక్కడనే ఉన్నాయి కదా 60 సీట్ల వరకు. ఇవి 60 సీట్లు నీకు ఒక సీట్ లేదు, ఎట్లా వస్తాయి? తెలంగాణలో మీకు పట్టుమని నాకు తెలిసి 2 లేదా 4 అంతకన్నా ఎక్కువ రావు. ఏడంగా వస్తాయి? నీకు సౌత్ ఇండియా మొత్తం వల్ల కలిసి 10, 12 కన్నా 15 సీట్ల కన్నా ఎక్కువ వచ్చే పరిస్థితి లేదు. నీ కర్ణాటకలో 8 నుంచి 9 సీట్లే వచ్చాయి. 8 నుంచి 12 సీట్లు అని చెప్తున్నాం. 8 నుంచి 12 అంటే నీకు అందులో 8 రావచ్చు, ఇక్కడ వస్తే 4, మొత్తం 12 సీట్ల కన్నా ఎక్కువ వచ్చే పరిస్థితి లేదు సౌత్ ఇండియాలో.
అవును.
ఇక మీకు ఎక్కడికి వెళ్ళి వస్తాయి? ఎన్ని సీట్లు ఎట్లా వస్తాయి? అని 400 సీట్లు ఎట్లా వస్తాయి? ఈ లెక్క నీకు సౌత్ ఇండియాలో నాకు తెలిసి బీజేపీ దేశంలో 150 సీట్ల నుంచి 190 సీట్ల లోపల వస్తుంది.
పోనీ ఎన్ని వచ్చే అవకాశం అంచనా, మీ అంచనా ఏంటి? 190.
మినిమం 150, మ్యాక్సిమం 190.
సో 190 దాటే అవకాశం లేదు.
190 సీట్లు దాటే అవకాశం లేదు స్పష్టంగా. ఇది చాలామంది ఏమంటారంటే 220 వరకు రావచ్చు అంటే బీజేపీ ఓడిపోతుందనే వాళ్ళు కూడా కొంతమంది చాలామంది ఏం చెప్తున్నారంటే 220 సీట్ల వరకు రావచ్చు అనేది అంచనా మీద ఉన్నారు. కానీ ఇక్కడ ఇవాళ బీజేపీ 10 సంవత్సరాలు దేశంలో అధికారంలో ఉన్నది, ఖచ్చితంగా కూడా యాంటీ ఇన్కంబెన్సీ ఉంటుంది. సో ఎనీ రాజకీయ పార్టీ భారతదేశంలో ఇప్పటివరకు స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి ఒక నెహ్రూ తప్ప మిగతా వాళ్ళు ఎవరు కూడా 10 సంవత్సరాలు 2 సార్లు ప్రైమ్ మినిస్టర్ అయిన వాళ్ళు లేరు. ఇందిరాగాంధీ గారు కూడా 2 సార్లు అయిన తర్వాత ఒకసారి ఓడిపోయి మళ్ళీ ప్రధానమంత్రి. సో 10 సంవత్సరాల కన్నా మించి ఎవరు ప్రధానమంత్రి ఉండలేరు. దీనికి not only 10 years tenure, ఇక్కడ అనేక కారణాలు ఉన్నాయి. నరేంద్ర మోడీ గారు ఈ దేశానికి ఏదో చేస్తారన్న ఒక ఫీలర్ అయితే కనపడ్డది, కానీ ఇక్కడ ఆ ఫీలర్ లేదు.
అవును, కానీ ఇప్పటికి కూడా ఆ ఫీల్లోనే ఉన్నారు కదా ఇంకా చాలా మంది.
వీళ్ళు ఏమనుకుంటారంటే రామ మందిరం కట్టిరు కాబట్టి ఓట్లు వేస్తారు. రామ మందిరం కడితే ఓట్లు ఎందుకు వేస్తారు జనం? రామ మందిరానికి ప్రజలకు ఏంటి అసలు, ఏంటి అది అభివృద్ధి? రామ మందిరం అనేది భక్తి, అది గుడి అందరికీ సంబంధించింది. రామ మందిరం కట్టడం వల్ల ఓట్లు వేస్తారు.
పైగా ట్రస్ట్ కట్టింది అది.
నేను ఏమనంటే ట్రస్టే కట్టింది, కానీ ఇక్కడ ఏమనుకుంటున్నా అంటే రామ మందిరం వల్ల ఓట్లు పడతాయి అని అంటే ఎందుకు పడతాయి? రాముడు అనేవాడు అందరికి సంబంధించిన వాడు కదా.
ఈ టెంపుల్ కట్టి మాకు ఓట్లు పడతాయి అనేది కరెక్ట్ కాదు. టెంపుల్ అనేది ఒక సపరేట్, అది నువ్వు కట్టకపోయినా రేపు ఎవరైనా ట్రస్ట్ అయినా కట్టేదే కదా. సో కాబట్టి దేశంలో 10 సంవత్సరాలు అధికారంలో ఉన్న మోడీ పట్ల ఆశలు మొత్తం నిరాశలు.
కానీ మోడీ చరిష్మా లేదంటారు ఇవాళ.
ఏముంటుంది చరిష్మా అంటే ఏముంటుంది? మీరు ఏమనుకుంటారు అంటే చాలామంది 2014లో మోడీ వల్లనే బీజేపీ అధికారంలోకి వచ్చిందని అనుకుంటారు. మోడీ వల్ల రాలేదు. మోడీ వల్ల 2014లో బీజేపీ అధికారంలోకి రాలేదు. ఆనాడు సుష్మా స్వరాజ్ ప్రతిపక్ష నాయకురాలుగా బీజేపీ పర్ఫార్మెన్స్ ఒకటి. అసలు Congress పార్టీ ఓడిపోవడానికి ప్రధాన కారణం 2014లో అన్నా హజారే, కేజ్రీవాల్ వీళ్ళిద్దరు కలిసి ఒక థర్డ్ పార్టీగా బీజేపీ వైపుగా Congress పైన ఒక మూవ్మెంట్ చేశారు. థర్డ్ పార్టీగా అంటే ఏ పార్టీలకు సంబంధం లేకుండా అన్నా హజారే చాలా నిజాయితీపరుడు, వాస్తవానికి నిజాయితీపరుడు. అన్నా హజారే లాంటి వాళ్ళతోని కేజ్రీవాల్ దాన్ని కలిసి ఒక పెద్ద మూవ్మెంట్ చేసి అనేక అంశాలమైన బొగ్గు కుంభకోణం అని, క్రీడలకు సంబంధించిన లోక్పాల్ బిల్లుకు సంబంధించిన కాబట్టి అనేక కేసులకు సంబంధించి ఢిల్లీ వేదికగా కేజ్రీవాల్, అన్నా హజారే Congress పార్టీని విపరీతమైన బదనాం చేశారు.
లోక్పాల్ బిల్లు.
కాబట్టి థర్డ్ పార్టీ మూవ్మెంట్ చేసి బీజేపీ అధికారంలోకి వచ్చింది తప్ప, ఆ అధికారంలోకి వచ్చిన బీజేపీకి నరేంద్ర మోడీ గారు డైరెక్ట్గా వచ్చి ప్రైమ్ మినిస్టర్ అయ్యింది తప్ప మొత్తం నరేంద్ర మోడీ గారే వల్లనే 2014లో బీజేపీకి అధికారంలోకి రాలేదు. సో రెండోసారి అనేక రకాలుగా నేను మరింత అభివృద్ధి చేస్తా అని చెప్పి ఎవరైనా ప్రజలు ఇంకో అవకాశం ఇద్దామని చెప్పుకున్నారు. అటు గతంలో కూడా Congress పార్టీకి రెండోసారి అధికారంలో ఇచ్చారు, వీళ్ళకు కూడా రెండోసారి అధికారంలో ఇచ్చారు. Congress పార్టీకి కూడా మొదటిసారి 2004లో అంటే గతం కన్నా కానీ 2004లో సీట్ల కన్నా 2009లో సీట్లు ఎక్కువ వచ్చినాయి. 10 సంవత్సరాలు వాళ్ళు అధికారంలో ఉన్నారు. సో ఓన్లీ కేవలం అన్నా హజారే, కేజ్రీవాల్ వల్ల ఇవాళ అదే
కానీ ఇప్పుడు ఇదే కేజ్రీవాల్ ఇవాళ మోడీ గ్యారంటీ లేదని మాట్లాడుతున్న పరిస్థితి కదా.
కేజ్రీవాల్ని ఎలా ఆయన అరెస్ట్ చేయించారు కదా, ఆ ప్రభావం కూడా ఎన్నికల్లో ఉండబోతుంది. Not only ఇప్పుడు మీరు రైతు ఇష్యూలకు సంబంధించి కానీ, కేజ్రీవాల్కి సంబంధించి కానీ, 10 yearsలో ఏం చేయలేదని కానీ, కరోనా విషయంలో విఫలమైనని కానీ, నోట్బందీ, ఇవన్నీ కూడా ఈసారి ఎఫెక్ట్ చూపోతాయి. ఏదైనా సమయం రావాలన్నారు, ఇప్పుడు సమయం వచ్చింది. బీజేపీకి 150 నుంచి 190 సీట్లు
సో ఇప్పుడు మీరు చెప్పినట్టుగా బీజేపీకి 190 దాటే పరిస్థితి లేదు.
లేదు.
ఇండియా కూటమికి ఎన్ని వచ్చే అవకాశం ఉంది?
ఇండియా కూటమికి దాదాపుగా 300 సీట్లు దాటే అవకాశం ఉంది. 300 సీట్లు అంటే ఇండియా
అంటే సౌత్లో ఎన్ని, నార్త్లో ఎన్ని?
కూటమిలో లేని వాళ్ళు కొద్ది మంది మాత్రమే ఉన్నారు. అందులో ఒకరు జగన్మోహన్ రెడ్డి లాంటి వాళ్ళు అట్లా ఉన్నారు. సో తక్కువ ఇండియా కూటమిలో లేని వాళ్ళు అటు ప్లస్ ఇండియా కూటమిలో తక్కువ మంది ఉన్నారు కాబట్టి వాళ్ళు ఒక 20-20 సీట్ల కన్నా ఎక్కువ. ఆల్రెడీ ఎన్డీఏలో ఇండియా కూటమిలో అందరూ చేరిపోయారు, ఎక్కడిదక్కడ బైఫర్కేషన్ ఉంది కాబట్టి దాదాపుగా ఇండియా కూటమికి 300 సీట్లు దాటే అవకాశం ఉంది. Congress పార్టీకి ఓన్గా 140 నుంచి 165 వరకు Congress పార్టీ ఓన్గా సీట్లు వచ్చే అవకాశం స్పష్టంగా ఇండివిజువల్గా Congress పార్టీకి 140 నుంచి 160 వరకు Congress పార్టీకి ఈ దేశంలో సీట్లు రాబోతున్నాయి.
ఇండివిజువల్గా ఏంటి అంచనా, మీ అంచనా ఏంటి అంటే ఎట్లా, ఏ లెక్క ప్రకారం?
అంచనా ఏం లేదు, రాష్ట్రాల వారీగా చూస్తే మనం ఒక అంచనా వేసుకోవచ్చు. రాష్ట్రాల వారీగా ఇప్పుడు మీకు ఇలా ఉత్తరప్రదేశ్లో ఉన్న 80 స్థానాల్లో ఖచ్చితంగా కూడా బీజేపీ 50% కోల్పోతుంది, 40 సీట్లకు పడిపోతుంది. అంటే 40 సీట్లు కూడా చాలా ఎక్కువనే బీజేపీకి. వాళ్ళకు వచ్చే సీట్లన్నీ కూడా ఈరోజు రాష్ట్రాలలో ఉత్తరప్రదేశ్లో 40 సీట్లు, గుజరాత్లో దాదాపుగా 23, వాళ్ళ 26 సీట్లకు దాదాపుగా 23 సీట్ల వరకు పెద్ద పెద్ద ఎత్తున గుజరాత్ క్లీన్ స్వీప్ అయినా ఆశ్చర్యం లేదు. ఈ రెండు రాష్ట్రాల్లోనే బీజేపీకి పెద్ద మొత్తంలో సీట్లు రాబోతున్నాయి. మిగతా రాష్ట్రాల్లో బీహార్లో అసలు సీట్లు వాళ్ళు డబుల్ డిజిట్ వచ్చే అవకాశం లేదు, మహారాష్ట్రలో డబుల్ డిజిట్ వచ్చే అవకాశం లేదు. ఎందుకంటే మహారాష్ట్రలో 48, బీహార్లో 40, ఈయనే 88 స్థానాలు ఉన్నాయి. నీకు ఏ రాష్ట్రంలో కూడా డబుల్ డిజిట్ వచ్చే అవకాశం లేదు. అక్కడ ఉన్న రాజకీయ పరిణామాలను బట్టి ఇవాళ బీజేపీ పూర్తి స్థాయిలో కొలాప్స్ కాబోతుంది. మొన్నటి వరకు ఉన్న నితీష్ని తీసుకొచ్చి మళ్ళీ పెట్టుకోవడం, అది మొత్తం రాజకీయం అంతా కూడా చూస్తుంటే ఇదేమి రాజకీయం అనేది పరిస్థితిలో బీహార్లో ఉంది. మహారాష్ట్రలో చూస్తుంటే అంతగా రాజకీయంగా చూస్తే ఏ పార్టీని కుప్పకూలుస్తున్నారు, ఎవరిని తెచ్చుకుంటారు, ఎవరిని బయట పెడుతున్నారు అనేది ఎవరికి అర్థం కాని పరిస్థితి మహారాష్ట్ర రాజకీయాలు ఉన్నది.
అవును.
దీనికంతా కారణం ఇవాళ బీజేపీ అని చెప్పి మోడీ, అమిత్ షానే అని చెప్పి ఇవాళ 48 సీట్లలో చూడండి డబల్ డిజిట్ దాటదు. వాళ్ళు 10 సీట్ల లోపే మహారాష్ట్రలో ఉండబోతున్నారు, బీహార్లో ఉండబోతున్నారు. ఇంకెట్లా వస్తాయి వాళ్ళకి 400 సీట్లు? ఏడంగా వస్తాయి?
సో ఇప్పుడు ఫోర్త్ ఫేజ్ ఎన్నికలు అయిపోయింది, ఇక్కడ కూడా బీజేపీకి వ్యతిరేకంగానే జరిగింది అనుకోవాలి. ఇప్పుడు నిన్న జరిగిన ట్రెండ్ చూస్తుంటే
డెఫినెట్గా ఆల్రెడీగా ఇప్పుడు 379 సీట్లు ఆల్రెడీ అయిపోయినాయి. ఫోర్త్ ఫేజ్తో 379 సీట్లు అయిపోయినాయి. ఇక కొంత 160 ఎంత కొంత ఉన్నాయి, ఇక ఉన్నాయి.
ఇంకా రెండు ఫేజులు, మూడు ఫేజులు మిగిలి ఉన్నాయి.
సో 379 సీట్లలో ఆల్రెడీ మెజారిటీ సీట్లు ఇలా ఇండియా కూటమికి రాబోతున్నాయి. సౌత్ ఇండియా కంప్లీట్ అయిపోయింది, ఇంకా సౌత్ ఇండియాలో లేవు, ఎన్నికలు లేవు, అయిపోయినాయి.
అవును
ఇక ఇప్పుడు నార్త్ ఇండియాలోనే ఉన్నాయి ఇక్కడక్కడ మిగిలిన స్థానాల్లో. సో కాబట్టి ఇవాళ ఈ పరిస్థితులను బట్టి చూస్తే నీకు అటు బీహారు, ఇటు మహారాష్ట్రలో, ఇక మీకు హర్యానాలో సీట్లే రావు, హర్యానాలో సీట్లే రావు, పంజాబ్లో సీట్లు మీరు చూడండి, పంజాబ్లో 0, కేరళలో 0, తమిళనాడులో 0, హర్యానాలో కూడా 0 రాబోతున్నాయి.
అవును, పంజాబ్ హర్యానా మొత్తం ఘోరమైన ఫెయిల్యూర్ బీజేపీ. అవును, హర్యానా
గిన్ని రాష్ట్రాల్లో 0 వచ్చినాక 400 సీట్లు ఎట్లొస్తాయి?
అంటే 400 సీట్లు అనే ఫిగర్ కేవలం ఒక అంటే భరోసా కల్పించడానికి మాత్రమేనా?
ఎట్లొస్తాయి? అది భరోసా, నువ్వు ఎంత భరోసా కల్పించినా నమ్మడానికి కూడా ఉండాలి కదా.
అంటే కాన్ఫిడెన్స్
నీకు 4 రాష్ట్రాల్లో మేజర్ స్థానాలు, తమిళనాడులో దాదాపుగా 39 వరకు ఉన్న 20 స్థానాలు, 20 చేంజ్ కేరళలో ఉన్నాయి.
మరి ఇక్కడ పంజాబ్లో ఉన్నాయి, హర్యానాలో ఉన్నాయి, నీకు మహారాష్ట్రలో పరిస్థితి బాగాలేదు. ఇన్ని రాష్ట్రాల్లో పరిస్థితి లేకుండా నువ్వు 400 సీట్లు ఎట్లా వస్తాయి? సో ఇప్పుడు ఓడిపోయే ముందు నాయకులు ఎవరైనా బలంగా కనపడతారు, పార్టీ అయినా బలంగా కనపడుతుంది. తెలంగాణలో కూడా నాకు తెలిసి Congress పార్టీ గెలుస్తుంది అన్న విషయంలో 40% చెప్పారు, ఓడిపోతుంది వాళ్ళు ఎక్కువ 60% చెప్పారు.
అవును, కానీ గెలిచింది కదా, అధికారంలోకి వచ్చింది.
ఎన్నికలు అంటే అట్లా సౌండ్ అట్లా క్రియేట్ చేసారు. అంటే అంటే నో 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 Congress ఓటేసేవాడు కూడా కొంచెం KCR గెలుస్తాడేమో అని భయం.
అంటే చెప్పినా కూడా నమ్మనటువంటి పరిస్థితి చాలా మంది.
అంటే KCR గెలవద్దని ఉంది కానీ గెలుస్తాడేమో డౌట్.
అవును, ఒక డౌట్,
ఇప్పుడు కూడా దేశంలో అదే పరిస్థితి ఉంది. అరే కొంత మళ్ళీ మోడీకి వస్తాడేమో, మోడీ వస్తాడేమో అని ఒక డౌటు.
అంటే సైలెంట్ విప్లవం ఉందా?
కానీ వాడు వేయడు, మోడీకి ఏమేయడు, వాడికి డౌట్ ఉంది అయినా సరే కానీ ఓటు మాత్రం మోడీకి వేయడు. మోడీ వస్తాడన్న డౌట్ ఉన్నా ఇప్పుడు మోడీకి ఏమో ఓటేయడు.
సో ఇవాళ ఈ ఎన్నికల ప్యాటర్న్ చూసుకుంటే మొత్తం ఓవరాల్గా రేవంత్ రెడ్డి గారి పాత్ర కూడా కొంత ప్రముఖంగా మాట్లాడుకు, ఎందుకంటే రిజర్వేషన్ అంశం తెర మీద తీసుకొచ్చి జాతీయ స్థాయిలో ఫోకస్ అయ్యేటట్టుగా తీసుకెళ్ళి బీజేపీని ఇరుకుని పెట్టిన దాంట్లో ప్రధానంగా రేవంత్ రెడ్డి పాత్ర చెప్పుకోవాలి.
ఇరుకున పెట్టేది ఏం లేదు, ఆడ వాస్తవం మాట్లాడిండు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు. దేశంలో ఇది మొత్తం చర్చ జరగడానికి రేవంత్ రెడ్డి గారు ఇది ఒక స్లోగన్గా తీసుకున్నాడు. బీజేపీ ఎజెండా రిజర్వేషన్లు ఎత్తేయడము వాళ్ళ ఎజెండా అది. వాస్తవానికి కూడా వాళ్ళ మూల సిద్ధాంతం అది.
దాన్ని కుండ బద్దలు కూడా చెప్పారు.
ఆడ కొత్తగా ఏం లేదు, వాళ్ళ మూల సిద్ధాంతాన్ని మొత్తం కూడా బయటికి వాళ్ళు 400 సీట్లు, ఎందుకంటే ఏదైనా చేసుకోవడానికి చట్టసభల్లో ఏదైనా మార్పులు చేసుకోవడానికి ఈ స్లోగన్ ఎత్తుకున్నారు కాబట్టి రిజర్వేషన్లు ఎత్తేయాలని వాళ్ళందరూ వాళ్ళ వాళ్ళ ఉన్న క్యాబినెట్లో మంత్రులే మాట్లాడారు కదా, అదే విషయాన్ని ఎన్నికల్లో ప్రస్తావించడం జరిగింది. సో ఏదైనప్పటికీ ఇవాళ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఈ ఇష్యూను జాతీయ స్థాయిలో చర్చ జరగడం అనేది ఇది ఇంపాక్ట్ మొత్తం దేశవ్యాప్తంగా కూడా ఇది పాకింది, పర్కులేట్ అయిపోయింది.
ఎక్కువగా కనిపిస్తుంది.
సో ఖచ్చితంగా కూడా ఇంపాక్ట్ ఉంటుంది. వాస్తవానికి కూడా డెఫినెట్గా ఇప్పుడు వాళ్ళు ఈ చర్చతోని ఉక్కిరి బిక్కిరి అయిపోయారు కదా.
అంటే ఎంత మేర ఇంపాక్ట్ పడే అవకాశం?
నరేంద్ర మోడీ గారు వాళ్ళ ఆర్ఎస్ఎస్ అధినేత బయటకు
మోహన్ భగవత్ బయటకు వచ్చి మాట్లాడే పరిస్థితి.
వచ్చి ప్రెస్ మీట్ పెట్టాల్సిన పరిస్థితి వచ్చింది కదా. కాబట్టి ఈ ఇష్యూ నిజంగానే మనం అనుకున్న ఇంటర్నల్ ఎజెండా బయటకు వచ్చింది కదా అని ఒక ఆందోళన వాళ్ళ లోపల ఉన్నది. సో కాబట్టి ఇట్లాంటి ఇంపాక్ట్స్ అన్నీ కూడా ఇప్పుడు ఇదే కాదు, రకరకాలుగా ఇప్పుడు ఈ 10 సంవత్సరాల్లో నరేంద్ర మోడీ గారు ఏం చేశారనేది ఖచ్చితంగా ప్రజలు రివ్యూ చేసుకుంటారు కదా. ఏం కనపడుతున్నది కొత్తగా?
కానీ ఇప్పుడు రివ్యూ చేసుకుంటారు.
నా మన్మోహన్ సింగ్ గారికి ఏంటి అసలు ఆయనను చూస్తే ఒక ఆర్థికవేత్త, అభివృద్ధి నమూనా ఆయన తాను ఉన్నది.
సో నేను అదే అడగబోతాను, ఇప్పుడు మీరేమో నరేంద్ర మోదీకి గతంలో ఉన్నటువంటి మన్మోహన్ సింగ్కి కంపేర్ చేసి చూపిస్తారు.
కంపేర్ చేయనే వద్దు, ఆయన ఆర్థికవేత్త, ఒక అభివృద్ధి నమూనా ఉంది. నరేంద్ర మోడీ గారి దగ్గర ఏ నమూనా లేదు. ఎక్కడిదక్కడ ఏ రాష్ట్రానికి పోతే ఏ రాష్ట్రానికి పోతే ఆ రాష్ట్రాన్ని ఎజెండా ఏది పడితే అది మాట్లాడు.
సరే, ఆ విషయం అటు ఉంచితే
అక్కడ మతం ఉంటే మతం గురించి మాట్లాడడం, కులం ఉంటే కులం గురించి మాట్లాడడం, ప్రాంతీయ విభేదం ఉంటే విభేదం గురించి మాట్లాడడం, ఈశాన్య రాష్ట్రాలకు పోతే అదో లెక్క, అక్కడ ఒకటి మాట్లాడడం, అక్కడ అంత అరాచకాలు జరుగుతున్నా దాని గురించి మౌనంగా ఉండడం.
అవును,
సో ఇట్లాంటి ఎజెండా నరేంద్ర మోడీ గారి దగ్గర ఉంది, కానీ గతంలో ఉన్న ప్రధానమంత్రి మన్మోహన్ సింగ్ గారి దగ్గర లేదు.
కానీ ఇవాళ కాదు కాదు
వాళ్ళు తెచ్చిన గతంలో తెచ్చిన ప్రభుత్వాలకు కొన్ని ఏం తెచ్చారా అంటే నరేగా తెచ్చినామని చెప్తారు వాళ్ళు. ఏం తెచ్చారా అంటే ఆర్టీఐ తెచ్చినామని చెప్తారు. అసలు ఈ ప్రభుత్వంలో ఏం తెచ్చారా అంటే ఏమున్నాయి చెప్పు? ఒక ఐకానిక్ స్కీమ్ చెప్పండి, ప్రజలకు సంబంధించిన ఒక ఐకానిక్ స్కీమ్ చెప్పండి. ఏదీ లేదు. ఈ 10 సంవత్సరాల్లో భారతీయ జనతా పార్టీ అధికారంలో ఉండి నరేంద్ర మోడీ గారి యొక్క ఐకాన్ అంటే చెప్పుకోదగ్గ ఒక పథకం, ఒక స్కీమ్ చెప్పండి ప్రజలకు సంబంధించి. ఇలా వాళ్ళు గ్రామీణ ఉపాధి పథకం తెచ్చారంటే ఇప్పటికి కూడా అదే పథకం అభివృద్ధి ఒక నమూనాగా కిందలో ఉన్న కింది స్థాయిలో పేదలకు ఉపయోగపడే విధంగా ఆ పథకం పనిచేస్తుంది. ప్రభుత్వం ఏ విధంగా పనిచేస్తుంది తెలుసుకోవాలను ఒక ట్రాన్స్పరెంట్గా ఉండాలి పాలన, ప్రజలకు తెలియాలి అంటే ఆర్టీఐ కమిషన్ తీసుకొచ్చారు, ఆర్టీఐ చట్టాన్ని తీసుకొచ్చారు. వీళ్ళు ఏం తెచ్చారు చెప్పు?
చెప్పుకోవడానికి ఏం లేదు.
ఏమీ లేదు,
అంటే మీరు చెప్పిన లాంటివి ఏం లేదు.
అసలు ఏది లేదు.
ఆర్టికల్ 370లో లేకుంటే అట్లాంటివన్నీ ఉన్నాయి కానీ ఇట్లాంటివి లేవు.
ఇప్పుడు అవి నేను ఆర్టికల్ 370 జమ్మూ కాశ్మీర్కి సంబంధించి దాన్ని ఏం చేశారో ఎవరికి ఏం అర్థం కలవు.
కానీ అక్కడ కూడా పోటీ చేయనటువంటి పరిస్థితి వాళ్ళ.
అక్కడ కాదు, దాన్ని తీసేసినామంటారు, ఎత్తేసినాం, ఏం రకరకాలుగా చెప్పుకుంటారు. ఓడి ఆ చేసిన మీరు మూడు ప్రాంతాలకైనా మూడు రాష్ట్రాలకైనా స్వయం వాళ్ళు కలిగించి ప్రత్యేక రాష్ట్రాలకు కల్పించి ఎన్నికల చట్టము పద్ధతి ఏదీ లేదు. కొన్ని ఏదైనా ప్రజలకు ఇష్టం లేకుండా కొన్ని చేసినా ఇబ్బందికరమే అవుతాయి తర్వాత. కొన్ని దేశంలో వాళ్ళు ప్రజలకు అభివృద్ధి నమ్మాన ఒక విద్యాపరంగా పెద్ద పెద్ద యూనివర్సిటీలు కట్టిరా చెప్పండి. ఈ దేశంలో ఎన్ని యూనివర్సిటీలు కట్టిరు? పోనీ చెప్పుకోవడానికి ఒక 2-3 జాతీయ ప్రాజెక్టు చెప్పండి. దేశంలో ఒక 4-5 జాతీయ ప్రాజెక్టు చెప్పండి. 10 ఏళ్లలో ఒక 2 జాతీయ ప్రాజెక్టులు కట్టొచ్చు కదా.
వాళ్ళు ప్రధానంగా ఫోకస్ చేసింది రోడ్లు,
జాతీయ ప్రాజెక్టులు చెప్పండి. రోడ్లు అనేది ఆటోమేటిక్గా జరగాల్సిందే, రవాణా వ్యవస్థ
కనెక్షన్ పెంచాము, స్పీడ్ ఎక్స్ప్రెస్ హైవేలు వేసినామని చెప్పుకుంటున్నారు వాళ్ళు.
ఆల్రెడీ ఉన్న దాంట్లో మీద వేసారు కదా వీళ్ళు. ఏంది వందే భారత్ రైల్వేలు అని చెప్పి ఉన్న కొత్త రైలు ట్రైన్స్ పట్టాలు ఏమి వేయలే వీళ్ళు, ట్రాక్లు ఏమి వేయలే, దాంట్లో విధంగానే ఇంకా ట్రైన్లు నడిపారు.
కొత్త రైలు నడుపుతారు.
గతంలో కూడా రాజధాని ఎక్స్ప్రెస్, వెంకటాద్రి ఎక్స్ప్రెస్ ఇవన్నీ రకరకాలుగా ఉన్నాయి. సో ఎక్స్ప్రెస్లు అని చెప్పి గతంలో కూడా పెట్టారు. పేరు మార్చుతున్నంత మాత్రాన వేసినట్టు కాదు కదా. నువ్వు కొత్త లైన్లు ఎన్ని వేసినావు అది చెప్పు, కొత్త కనెక్టివిటీలు ఎన్ని కలిపినావు అది చెప్పాలి కదా. యూనివర్సిటీలు ఎన్ని కట్టిర్రు, ఎన్ని ఐఐటీలు పెట్టిర్రు, కొత్తగా ఎన్ని మెడికల్ యూనివర్సిటీలు పెట్టిర్రు దేశంలో, ఎయిమ్స్ లాంటివి ఏమైనా పెట్టిరా? లేవు కదా ఇవన్నీ చెప్పుకోవడానికి.
సో ఇప్పుడు మీరు అంటున్నారు బీజేపీ 190 దాటదని చెప్పేసి, ఏదైతే ఎన్డీఏ కూటమి ఉంది minimum 190, 150 to 190, 190.
మినిమం 150, minimum 150, maximum 190.
So 190 దాటని సందర్భంలో ఇవాళ ఇక్కడ చూస్తే మోడీ కనపడుతున్నాడు, ఇటువైపు చూస్తే ఎవరు కనిపించాలంటే రాహుల్ గాంధీ ప్రధాని అవుతారని ఒక దృఢంగా అనుకోవాలా?
ఎందుకు కనపడుతుంది? రాహుల్ గాంధీ ప్రధాని కాలేడా?
బయట ఉన్నటువంటి చర్చ మోడీకి రాహుల్ గాంధీ కంపారిజన్ చేసుకుంటే
ఏముంది కంపారిజన్? ఏమున్నది అసలు?
అసలు రాహుల్ గాంధీ ఒక ప్లేన్, కుట్రలు కుతంత్రాలు తెలియవు, కుట్రలు కుతంత్రాలు తెలియవు, నిజాయితీ రాజకీయాలు చేయగలడు.
అవును, వైట్ పేపర్.
ఇక మోడీ లేక పొద్దున్న లేచి అబద్ధాలు చెప్పాలంటే చెప్పలేడు, అది సాధ్యం కాదు, అది అవసరం లేదు కదా. ఆ సమాజానికి ఏమైనా మంచిదా, దేశానికి ఏమైనా మంచిదా? కాదు కదా. సో రాహుల్ గాంధీ గారి యొక్క నేచరు అర్థమైన వాళ్ళు నిజంగా చెప్తున్నాం కదా, అసలు నిజంగా ఇంత నిజాయితీగా, ఇంత ట్రాన్స్పరెంట్గా, అసలు ప్లేన్గా మనిషి ఉండడం అనేది అది సాధ్యం కాదు అందరికీ. ఆయనకు అవసరం లేదు, ఆయనకు అవసరం లేదు అంటున్నా.
సో మోడీకి ఖచ్చితంగా కూడా రాహుల్ గాంధీ ధీటైనటువంటి వ్యక్తి ఇంకా ఇంకా ఎక్కువ అనుకోవాలా?
అసలు మోడీకి రాహుల్ గాంధీకి పోల్చడానికి అసలు పోల్చనేకూడదు, పోల్చనేకూడదు ఏ విషయంలో అయినా కానీ. రకరకాల మీరు దేశానికి సంబంధించిన అంశాల్లో కానీ ఏ అంశంలో అయినా కానీ రాహుల్ గాంధీ పర్ఫెక్ట్, మోడీ కాదు, ఇది స్పష్టం.
సో తెలంగాణలో Congress పార్టీ పరిస్థితి మాట్లాడుకుంటే ఇవాళ 10 స్థానాలు గెలిచే అవకాశాలు ఉన్నాయి. తర్వాత ఏంటి, పార్లమెంట్ ఎన్నికల తర్వాత Congress పార్టీ ఎట్లా అధికారాన్ని, అంటే ప్రభుత్వం ఉంది, ఎట్లా ముందుకెళ్ళే అవకాశాలు ఉన్నాయి?
ఏముంది, బ్రహ్మాండంగా వెళ్తుంది, పైన పైన Congress వస్తుంది, కింద Congress ఉంటుంది.
ఎందుకంటే చాలా ప్రజల్లో ఉన్నటువంటి చర్చ ఏంటంటే రేవంత్ రెడ్డి ఇప్పుడు గేమ్ స్టార్ట్ చేస్తాడు, బీఆర్ఎస్ పార్టీ ఇప్పటికే పూర్తి స్థాయిలో చేరికల విషయంలో కానీ లేకుంటే మొత్తం అంతా కుదేలైపోయినటువంటి నేపథ్యంలో ఇప్పుడు పార్లమెంట్ ఎన్నికల రిజల్ట్ అసలైన గేమ్ స్టార్ట్ అవుతున్న చర్చ ప్రధానంగా ఉంది.
ఇప్పుడు ఏ ప్రభుత్వాన్ని పాలనా పరంగా ప్రజలకు బాధ్యతగా పాలన అందించాలనేది రేవంత్ రెడ్డి గారి యొక్క లక్ష్యం, అది అందరికీ స్పష్టంగా అర్థమవుతుంది. ఇక రాజకీయాలు గేమ్ స్టార్ట్ చేస్తాడా, అవతల రాజకీయ పార్టీ వేసే బంతిని బట్టి యువతల రాజకీయ ఏదైనా కానీ అది అవి ఎట్లాగో అవి నడుస్తాయి, ఫోన్ ట్యాపింగ్ నడుస్తుంటాయి, అవినీతికి సంబంధించింది ఎట్లా బయటికి తీయాల్సిందే, బయటికి తీయాలనేది ప్రజల నుంచి కూడా ఒత్తిడి ఉంటుంది, ప్రభుత్వం పైన కూడా ఆ ఒత్తిడి ఉంటుంది.
ఎందుకంటే ఫోన్ ట్యాపింగ్ మొన్నటిదాకా ఎలక్షన్ కోడ్ ఉంది, ఆ అంశం బాగా.
కాబట్టి ప్రభుత్వం ఒకవేళ గమ్ముగా ఉండడానికి కూడా ఏం లేదు, అవకాశం లేదు. ప్రజల నుంచి ఆ ఒత్తిడి వస్తుంది. రేపు మీరు అవినీతి అన్నారు, అవినీతి ఎందుకు తీస్తలేరు బయటికి అని ప్రజలే అడుగుతారు. సో తీయాల్సి ఉంటుంది, తప్పకుండా తీస్తారు. ఆల్రెడీ స్టార్ట్ అయింది కదా,
సో ఎన్నికల తర్వాత ప్రభుత్వం కూలిపోతున్న చర్చలు ప్రధానంగా ఆ చర్చలు వద్దనుకున్నప్పుడు కూడా వస్తూనే ఉన్నాయి ఇంకా కూడా.
ఏముంటుంది, ఎందుకు కూలిపోతుంది? ఇప్పుడు
అంటే ఏం జరగబోతుంది పార్లమెంట్ ఎన్నికల తర్వాత అనేది?
జనరల్గా ఏమవుతుందంటే ఈ మాటలు అనేవారికి ప్రభుత్వం కూలిపోతుందని అవతల నుంచి వస్తున్న వ్యక్తులు అంటున్న వారికి వాళ్ళు అధికారం కోల్పోయి ఏం మాట్లాడాలో అర్థం కాని పరిస్థితిలో ఉంది. అంటే ప్రజలు ఏమనుకుంటారంటే ప్రభుత్వం కూలిపోతుందంటే ప్రజలు మా వైపు వస్తారేమని అనుకుంటున్నారు. వీళ్ళు ఎవరు, ఇది తెలివి దమాక్ తక్కువ ఉన్న వాళ్ళు మాట్లాడుతున్న మాటలు. ఎందుకంటే ఆ మాటలు మాట్లాడితే ప్రజలు మరింత దూరం అవుతారు నీకు. ఎప్పుడే కానీ ఓడిపోయిన పార్టీ మేము ప్రధాన ప్రతిపక్షంలో ఉంటాం, మాకు 5 ఏళ్ళు ప్రతిపక్ష బాధ్యత ప్రజలు ఇచ్చిర్రు, ఈ ప్రభుత్వాన్ని మేము ఎప్పటికప్పుడు తప్పిదాలను బయటకు తీస్తాం, వెంబడబడతాం, అభివృద్ధి చేసే విధంగా మేము పట్టుబడతాం, ఏ అంశాన్ని కూడా మేము ఉపేక్షించం అని చెప్పి మేము కాపలగా ఉంటాం రాష్ట్రానికి అని చెప్పి ఒక ప్రతిపక్ష పార్టీ మాట్లాడితే, అరే వీళ్ళు బేష్, వీళ్ళు చాలా మంచిగా మాట్లాడారు, ప్రతిపక్ష హోదాను వీళ్ళు పర్ఫెక్ట్గా అమలు చేస్తా అంటారు అని చెప్పి మీ వైపు ప్రజలు వస్తారు. మేము ఈ ప్రభుత్వాన్ని మిమ్మల్ని తిరస్కరించి కొత్త ప్రభుత్వాన్ని ఎంచుకున్నారు.
అవును, మళ్ళీ దీన్ని కూలుస్తూ
మేము ఈ ప్రభుత్వాన్ని కూలుతుంది, కూలిపోతుంది కూలిపోతుంది అని ఏం శాపనార్థాలు ఇవి? ఇవి శాపనార్థాలు తప్ప పుట్టి అయ్యేది కాదు ఇది.
కానీ వీళ్ళేమో బీఆర్ఎస్ మీద, బీఆర్ఎస్ ఏమో బీజేపీ మీద.
ఎవరైనా ఇప్పుడు ఒక్కొక్కరికి ఒక్కొక్క ఆలోచన ఉంటుంది. విష్ఫుల్ థింకింగ్ ఏంటంటే దేశంలో నరేంద్ర మోడీ 400 సీట్లతో వస్తే ప్రభుత్వాలు ఉంటాయా, దేశంలో అన్నీ కూలిపోతాయి అనేది ఓ చర్చ నడుస్తుంది కదా. ఆ ప్రభుత్వాలు ఈ ప్రభుత్వాలను దించి అది చేస్తున్నంటే అది తెలంగాణలో సాగదు. ఒకవేళ ఇది అది ఆయన వచ్చేది లేదు, పోయేది లేదు. కానీ వీళ్ళ విష్ఫుల్ థింకింగ్ పోయేది లేదు.
సో ఆయన వచ్చేది లేదు, ఇక్కడ పోయేది లేదు.
ఆయన రాడు, ఫస్ట్ వీళ్ళు ఆలోచన చేస్తారు, రాడు వస్తే ఈడేమైనా కూలుతాడేమో అని ఆలోచన, ఒక ఆలోచన ఉంది వీళ్ళకి. లేదు, అది అయ్యే పని కాదు. అది బీఆర్ఎస్లో ఉన్న కొంతమంది లీడర్లకు ఒక థింకింగ్ నిద్రలో కలగంటుండొచ్చు, కానీ అది రాదు. వచ్చినా ఈయన ఏం చేయలేరు, తెలంగాణలో ఏది సాగదు.
సో ఇప్పుడు మీరు అన్నారు తెలంగాణలో Congress పార్టీ 10 గెలుస్తుందని, ఏవేవి గెలిచే అంచనా ఉంది మీ వరకు?
ఒకటి ఇక స్థానాల వైజ్గా మనం చర్చ చేసేదానికన్నా ఒక 10 సీట్లు గ్యారంటీగా మనకు కనపడుతున్నాయి, మరో 4 సీట్లు టైట్ ఉన్నాయి. ఆ 4 సీట్లు 2 పక్క కాకపోయినా ఒకటి పక్క, ఒకటి పక్క నాలుగిట్లో వస్తే ఆ 3 కూడా రివర్స్ రావచ్చు.
దాంట్లో 2 పక్క అనుకోవచ్చు, 4
వస్తే 14 లక్ అనేది కాదు, ప్రజలు ఇచ్చే తీర్పును బట్టి ఒకటి గ్యారంటీగా కనపడుతుంది, అది వస్తుందా రాదా తెలియదు.
వస్తే లక్కు, లేకుంటే కనుక.
కానీ 11 అవుతాయి. అప్పుడు ఒకవేళ ఆ 3 3 వస్తే 14 కూడా అవుతాయి కదా.
కానీ రేవంత్ రెడ్డి గారు ప్రతిష్టాత్మకంగా తీసుకున్నారు కాదు కదా, రేవంత్ రెడ్డి గారు ప్రతిష్టాత్మకంగా తీసుకున్నట్లు.
ఇప్పుడు మనం చెప్పిన ఓట్ల స్ప్లిట్ అవుతున్నాయని చెప్పినాం కదా. గ్రామాల్లో చాలామంది ఏమనుకుంటే పోయినసారి బూతులలో టీఆర్ఎస్కి 200 ఓట్లు పడితే ఆ 200 ఓట్లు స్ప్లిట్ అయినాయి, 100 ఓట్లు స్ప్లిట్ అయినాయి బీజేపీకి, 100 ఓట్లు బీజేపీకి Congress కు టీఆర్ఎస్కి పడ్డాయి. మిగతా 200 ఓట్లు మళ్ళీ Congress.
కానీ ఇక్కడ హైదరాబాదు, మల్కాజ్గిరి రెండు సెగ్మెంట్లు తీసుకుంటే ప్రధానంగా చాలా మంది సెటిలర్ ఓట్లన్నీ కూడా ఆంధ్రాకి వెళ్ళి వేసినటువంటి పరిస్థితి, సొంతుల్లో బట్టబట్టిరు, మొత్తం నగరం ఖాళీ అయిపోయింది. ఇక్కడ తగ్గినటువంటి ఓటింగ్ శాతం ఏ పార్టీ మీద ప్రభావం చూపుతుంది?
ఏ పార్టీ మీద చూసినా హైదరాబాద్ నగరంలో అయితే గతంలో బీఆర్ఎస్ పడ్డా ఏది పడ్డా హైదరాబాద్లో ఉన్న పరిస్థితి చూస్తే టీఆర్ఎస్ అయితే లేదు, థర్డ్ ప్లేస్లో ఉంది.
అంటే బీఆర్ఎస్కి ఎఫెక్ట్ పడే అవకాశం ఉందా, Congress మీద పడుతుంది? అవును,
Congress బీజేపీ మధ్యలో పోటీ నడుస్తుంది, టైట్ ఉందనేది ప్రశ్న. సో సికింద్రాబాద్లో ఈసారి ఓట్ పర్సంటేజ్ విషయంకి వస్తే ముస్లిమ్స్ ఓట్స్ మాత్రం దాదాపుగా 90% Congress క్యారీ అయినాయి కాబట్టి సికింద్రాబాదు అది కొంత Congress కూడా రావచ్చు అనేది ఒక చర్చ జరుగుతుంది.
Congress క్యారీ అని.
అది వస్తే మాత్రం బ్రహ్మాండంగా సీట్లు 12 కూడా వచ్చారు.
కానీ రేవంత్ రెడ్డి గారు కూడా చాలా కాన్ఫిడెన్స్ ఉంటుంది సికింద్రాబాద్ మీద వాస్తవానికి కూడా.
ఓకే, ఇక అది ఏం జరుగుతుంది ఏం కథ అనేది రేవంత్ రెడ్డి గారు డెఫినెట్గా 12-13 సీట్లు వస్తాయని అంచనాతో ఉన్నారు. సో అది డెఫినెట్గా రావచ్చు అనేది ఒక అంచనా ఉన్నట్టుంది. సో ఎవరికి ఏది అంచనా ఉన్నా జనాల్లో మాత్రం Congress పార్టీకి వచ్చిన 64 సీట్లకు లెక్క ప్రకారం చూస్తే గతంలో 88 సీట్లు వచ్చిన టీఆర్ఎస్ పార్టీకి 9 సీట్లు వచ్చినాయి. 64 సీట్లకి ఇలా 10 సీట్లు దాటబోతుంది కదా.
సో మంచి విజయమే కదా ఇది.
సో మొత్తం మీద అయితే మాత్రం Congress పార్టీ కంఫర్ట్ జోన్లో ఉంది.
కంఫర్ట్ జోన్లో ఉంది, దేశంలో ఉంది, రాష్ట్రంలో ఉంది.
Thank you Venu గారు. ఇది దేశంలో Congress పార్టీ వైభవం పెరుగుతుంది, పూర్వ వైభవం రాబోతుంది, బీజేపీ గాలి పూర్తిగా వ్యతిరేకంగా మారుతుంది, మోడీ చరిష్మా లేదు, మరోవైపు 190 స్థానాలు దాటే అవకాశాలు కూడా లేదు అనేది బోదనపల్లి వేణుగోపాల్ రెడ్డి గారు చెప్తున్నటువంటి విశ్లేషణ. For more videos please watch hashtag.